నర్మదా బయటకు వచ్చి చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వల్లి వాళ్ళమ్మ నర్మదా దగ్గరకు వచ్చి, ఏంటమ్మా నర్మదా బాధపడుతున్నావా? ఎందుకమ్మా ఎంత బాధపడుతున్నావు? అందుకే ప్రతి ఒక్కరి జీవితాలలోనికి కళ్ళు పెట్టి మరీ లోతుగా చూడకూడదు, అలా చూసినట్లయితే ఇలాగనే జరుగుతుంది మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆవిడ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి వాళ్ళ అమ్మ మాత్రం, అవును నా జోలికి కానీ నా కూతురి జోలికి కానీ వస్తే మర్యాదగా ఉండదు, ఇప్పుడే రుచి చూసావు కదా, ఏం చేస్తానో నాకే తెలియదు, అందుకే మర్యాదగా నీ జీవితం నువ్వు చూసుకుంటే సరే సరే, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే భాగ్యం వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం మాత్రం, ఈ ఇంట్లో నువ్వు ఒక్కరిదానివే ఒంటరి పక్షివి, నేను ఏమైనా చేయగలను అది గుర్తు పెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం మాత్రం, అవును నేను ఏమైనా చేయగలను, నా కూతురు జోలికి ఇకనే వస్తే మర్యాదగా ఉండదు గుర్తుపెట్టుకో అని చెప్పేసి అయితే చాలా కోపంగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదాకైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం మాత్రం, నేను ఏమైనా చేస్తాను అని నీకు చెప్పాను కదా, అది ఖచ్చితంగా చేసే తీరతాను అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా అయితే చిటిక వేసి మరీ వెనక్కి పిలుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న భాగ్యం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇది, ఇప్పుడే వార్నింగ్ ఇచ్చాను కదా, మళ్ళీ నన్ను చిటికలు వేసి మరీ వెనక్కి పిలుస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో నర్మదా భాగ్యం దగ్గరకు వచ్చి, ఇప్పటిదాకా మీరు చాలా ఎక్కువగానే మాట్లాడారు, ఇప్పుడు నా మాటలు వినండి, మీ గురించి నాకు మొత్తం తెలుసు, మీ ఆయనకైతే ఇంకా బాగా తెలుసు, అదేదో మీ ఆయన్నే అడిగి తెలుసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భాగ్యం అయితే చాలా భయపడుతూ వాళ్ళ ఆయన వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఆయన మాత్రం చాలా భయపడిపోతూ నర్మదా వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఇప్పుడు నేనంటే ఏంటో చూపిస్తా అని చెప్పి అంటూ ఉంటుంది.